Hello students, welcome back to our channel Koti Mee Seva. So video start చేసే ముందు ఎస్బీఐ క్లర్క్లో నోటిఫికేషన్ వచ్చిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఎస్బీఐ క్లర్క్ జాబ్ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలని ఒక step by step process video upload చేయడం జరిగింది. మన ఛానల్లో ఉంది. అది ఎవరైనా చూడకపోతే వెంటనే ఛానల్లోకి వెళ్ళి చూడండి. అండ్ ఆ డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు దీనికి అర్హులే, అప్లై చేసుకోండి. చాలా హెల్ప్ఫుల్ అండ్ యూజ్ఫుల్ అయితే అవుతుంది. సో నోటిఫికేషన్లో ఇచ్చిన ప్రకారం చూసుకున్నా కూడా ఇంకా రాని Ap EAMCET BiPC B Pharmacy D ఫార్మసీల final phase allotments అనమాట. సో ఈరోజు 6 గంటలకు వస్తుందని చెప్పేసి వాళ్ళు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు మనకి. So the allotments will be placed on 24th 12th after 6 PM అని చెప్పేసి అరౌండ్ మనకు 6:30 వరకు అవుతుంది. బట్ ఇంతవరకు కూడా ఎలాంటి అప్డేట్ లేదనమాట. మెయిన్ వెబ్సైట్ ఇదే. సో మీరు వేరే వేరే వెబ్సైట్లో చూడాల్సిన పని లేదు. సో ఇక్కడలోనే చూడవచ్చు మీరు. ఇప్పుడు అప్డేట్ కూడా జరిగింది ఇప్పుడే అనుకుంటా మేబీ. ఇక్కడ వీళ్ళు ఇంకా ఏం ఇవ్వలేదన్నమాట. ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అన్ని మెయిన్ పాయింట్స్ అన్ని వీళ్ళు అరెస్ట్ చేశారు. ఇంపార్టెంట్ డేట్స్లో మనకి స్టార్టింగ్ డేట్స్ నుంచి ఉంటాయి, అవన్నీ తీశారు. మేబీ మనకు ఒక 1 ఇంకా 2-3 అవర్స్లో అయితే అలాట్స్మెంట్స్ రావచ్చు అనమాట. ఈరోజు ఈవినింగ్ నైట్ 9 లోపు అయితే ఖచ్చితంగా అలాట్స్మెంట్స్ అయితే రావడం జరుగుతుంది. పోస్ట్ పోన్ అయితే అవ్వలేదు. ఎందుకంటే ఇంతకుముందు చూస్తున్నాయి మీరు ఇక్కడ డేట్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకి రీఫ్రెష్ చేయగానే జస్ట్ అప్డేట్ అయిపోయినాయి. సో ఇన్ కేసు ఇది పోస్ట్ పోన్ జరిగినట్లయితే వెంటనే వాళ్ళు ఇక్కడ అప్డేట్ చేసేవాళ్ళు. బట్ అప్డేట్ చేయలేదంటే ఖచ్చితంగా ఈరోజే వస్తాయి. సో అవి మనకి మ్యాక్సిమం మనకి 9 PM లోపు ఖచ్చితంగా వస్తాయండి. సో బైపీసీ ఫైనల్ ఫేజ్ యొక్క సీట్ అలాట్స్మెంట్స్ అనేవి ఈరోజు 9 PM లోపు ఖచ్చితంగా వస్తాయి. మీరు అందరూ వెయిట్ చేయండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, తరచూ ఆ వెబ్సైట్ని చెక్ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా వచ్చిన వెంటనే మీకు తెలియడం జరుగుతుందన్నమాట. సో వీడియో నచ్చితే like చేయండి అండ్ మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.